మన భారతదేశ చరిత్రలో భారతీయులందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన రోజు జనవరి 26, 1950వ సంవత్సరం. దాదాపు 200 సంవత్సరాలు బ్రిటిష్ పరిపాలన తరువాత ఆగస్ట్ 15, 1947న మన దేశానికి స్వాతంత్రం వచ్చింది. మన దేశం నుండి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టిన తరువాత మన దేశాన్ని మనమే పరిపాలించుకునే విధంగా 1950 జనవరి 26న రాజ్యాంగాన్ని నిర్మించుకోవడం జరిగింది. 1947 ఆగస్టు 29న డాక్టర్ br amberakar చైర్మన్గా, డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షులుగా రాజ్యాంగ ముసాయిదా కమిటీ ఏర్పడింది. 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాల వ్యవధిలో పూర్తి చేసిన మన భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగంగా గుర్తింపు పొందింది. అందరితో సమానంగా జీవించే హక్కు, మాట్లాడే హక్కు, సాంఘిక, రాజకీయ, ఆర్థిక, భావ ప్రకటన, రిజర్వేషన్లు, అందరూ చదువుకునే హక్కు, జాతీయ సమైక్యతను, సమగ్రతను రక్షించుకోవడానికి వీలుగా ఏదైనా తగాదా వస్తే న్యాయస్థానాన్ని ధైర్యంగా ఆశ్రయించేలా మన జీవితానికి స్వేచ్ఛ కల్పించి దేశాన్ని సరైన దారిలో నడిపించే రాజ్యాంగం మన దేశానికి వెన్నుముక. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ఎన్నుకునే ప్రభుత్వ విధానము ప్రజాస్వామ్యం అని అబ్రహం లింకన్ అన్నారు. ఆ రోజు నుండే పూర్తి గణతంత్ర దేశంగా, అంటే ప్రజాప్రభుత్వంగా రూపుదిద్దుకుంది. అలాంటి రాజ్యాంగం మన దేశంలో అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26. అందుకే జెండా ఎగరవేస్తున్నాం, సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకుంటున్నాం, మిఠాయిలు పంచుకుంటున్నాం, దేశమంతా పండుగల సంబరాలు జరుపుకుంటున్నాం. ఇప్పటికైనా అర్థమైందా?
అరే నువ్వు సూపర్ రా. అవునరా, సూపర్ రా.
చాలా బాగా చెప్పావురా.
నిజంగా చాలా బాగా చెప్పావురా. అసలు మాకింత డీప్గా తెలియదురా.
అవునరా, ఇంకెప్పుడు అలా మాట్లాడం. We love India.
We love India. We love India. We love India. We love India.
Is always great.
We love our country. Salute to our nation and we salute to our national leaders.